మార్నింగ్. హైదరాబాద్ నుంచి కొల్హాపూర్ నేరుగా విమానం, యుద్ధ అనిశ్చితులు కొనసాగవచ్చు అంటూ చెప్తున్నారు. ఈ వారము బలహీనంగా కొనసాగే అవకాశాలు ఉన్నాయి. కాల్పుల విరమణపై నేటి చర్చలు కీలకం. బ్యాంకింగ్ సమస్యలు నష్టపోవచ్చు. ఎఫ్ఎంజీ స్క్రిప్లకు సానుకూలతలు విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఈరోజు ఖచ్చితంగా తోక ముడిచినట్టు పాకిస్తాన్ తెలుస్తుంది. అగ్రెసివ్ హైబ్రిడ్ ఫండ్లకు ఆదరణ. ఆప్షన్ ట్రేడింగ్లో చిన్న మదుపర్లు తగ్గలేదులే గుర్తించిన సెబీ మరిన్ని చర్యలకు సిద్ధం. ఇరవై ఐదు ఇరవై ఆరులో భారత వృద్ధి six point five percent C C I I. ముఖ్యంగా ఈరోజు మనకు పెరిగే అవకాశాలు కొంచెం మెండుగా ఉన్నాయి. ఎందుకంటే యుద్ధ వాతావరణాలు ప్రపంచ దేశాల దృష్టిలో భారతదేశము మద్దతు తెలపడం, మన దగ్గర ఆయుధ సంపత్తి ఉండడం, దానికి దాదాపుగా పది సంవత్సరాలు పద పన్నెండు సంవత్సరాల నుంచి పదకొండు సంవత్సరాల నుంచి కూడా ఆయుధ సంపద తిప్పికొట్టడం పాకిస్తాన్. నమస్తే. పెరుగు.